Hello people, welcome back to our channel. ఇక్కడైతే మా చిన్నోన్ని వాళ్ళ నాన్న చైల్డ్హుడ్ ఫోటోలా రీక్రియేట్ చేసి ఫోటో తీద్దామని అయితే రెడీ చేస్తాను. ఇక్కడైతే వాళ్ళ నాన్న ఫుల్ హ్యాపీ అవుతుండు, ఎందుకంటే ఎవరైనా రిలేటివ్స్ మన ఇంటికి వచ్చి నీ కొడుకు సేమ్ నీ లెక్కనే ఉన్నాడంటేనే ఫాదర్స్ ఫుల్ హ్యాపీ అవుతాడు. ఇక్కడ సేమ్ చైల్డ్హుడ్ ఫోటోలా రీక్రియేట్ చేసి ఫోటో తీయడం అంటే ఇంకా వేరే లెవెల్ హ్యాపీనెస్ అది. ఇక్కడైతే మా చిన్నోన్ని మెల్లగా రెడీ చేస్తాను. సేమ్ అదే పిక్లా రావాలని నా దగ్గర ఉన్న చైన్ అయితే ఇస్తాను. సేమ్ చైన్ కాకుండా కానీ వేరే చైన్ అయితే ఇస్తాను. ఆయనకు ఒక యాపిల్ ఇచ్చినాం, మంచిగా కోఆపరేట్ చేస్తాడని. యాక్చువల్గా అయితే మా చిన్నోనికి 1.5 ఇయర్ వచ్చినాక ఈ పిక్ తీయనుండే, కాకపోతే ఈ మధ్యలో నాకు గుండె ఏది ఉన్నది. సో ఇక హెయిర్ ఇప్పుడే ట్రై చేద్దామని చేస్తాను. ఒకవేళ వచ్చేనుంటే పర్లేదు, లేదంటే మళ్ళీ అప్పటికి హెయిర్ వచ్చినాక మళ్ళీ రెడీ చేసి ఫోటో తీసి ఫ్రేమ్ కట్టిద్దాం అనుకుంటాను. చూద్దాం మరి. ఇక మా చిన్నోడిని అదే పోజ్లో కూర్చోబెట్టానంటేనైతే అసలు కూర్చోవట్లే. ఇక ఆయనకు నచ్చినట్టు కూర్చుంటాడు కంఫర్ట్గా. ఇక్కడ వాళ్ళ డాడీ అయితే మస్తు ట్రై చేస్తాడు ఇట్లా మోకాళ్ళ మీద కూర్చోబెట్టానని. పాపం ఆయన కాళ్ళు నొప్పి వస్తున్నట్టున్నాయి, అస్సలు కూర్చోవట్లే. కొంచెం చాలా కష్టమైంది ఈ ఫోటో తీయడానికి అయితే. ఎంత కూర్చోబెట్టినా కానీ ఆయన లేచి నిల్చోవడానికే ట్రై చేస్తాడు. అసలు అట్లా మోకాళ్ళ మీద కూర్చోనే కూర్చోలేదు. ఇక్కడ చూడండి, వాళ్ళ నాన్ననైతే ఫుల్ సతాయిస్తుండే. కూర్చోబెడతా అంటే లేచి నిల్చుంటా, కూర్చోబెడతా అంటే లేచి నిల్చుంటే నవ్వుతుండే. ఇక ఫైనల్గా అయితే కూర్చున్నాడు. కానీ వాళ్ళ నాన్నది 1.5 ఇయర్ ఉన్న ఫోటో అట అది. ఈయన కూడా 1.5 ఇయర్ పడ్డాక సేమ్ యాజ్ it ఈస్గా మొత్తం బ్యాక్గ్రౌండ్ ఇట్లా అంతా డెకరేట్ చేసి ఫోటో తీసి ఫ్రేమ్ కట్టిస్తాం. ఇక ఫైనల్ అయితే ఇది ఒక్క పిక్ వచ్చింది. Thanks for watching.